సివిల్ డిస్ప్యూట్ అయినా, క్రిమినల్ డిస్ప్యూట్ అయినా, పోలీసుల వాళ్ళ కేసు అయినా, పోలీస్ మీదైనా, రెవెన్యూ వాళ్ళ మీదైనా, ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆప్తులు ఎవరు పనికిరారు, కేవలం న్యాయ వ్యవస్థగానే వాళ్ళు వెళ్ళాలి. అప్పుడు న్యాయవాదుల దగ్గరికి వెళ్ళాలి. అయితే ఈ చట్టంలో ఒక సెక్షన్ ఎలా పెట్టారంటే సివిల్ జ్యూరిడిక్షన్ లేకుండా తీశారంటే మీరు ఏ విషయంకైనా సరే గవర్నమెంట్ అథారిటీస్ దగ్గరికి వెళ్ళాలి. మీకు తెలుసు, ఎంఆర్ఓ ఆఫీస్లో వెళ్తే ఏమవుద్ది, తర్వాత గవర్నమెంట్ ఆఫీస్లోకి వెళ్తే పనులు ఎలా జరుగుతాయి, అధికార పార్టీ ఉన్న వాళ్ళు వాళ్ళు ఎలాగా బిహేవ్ చేస్తారు, సామాన్యులు వెళ్తే ఎలా బిహేవ్ చేస్తారు, అవన్నీ తెలుసు. కాబట్టి ప్రజలు చాలా భయపడ్డారు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెడితే కనుక దీనివల్ల ఒక ప్రభుత్వ అధికారి కాకుండా ప్రభుత్వం తలుచుకుంటే ఎవరినైనా సరే టైటిలింగ్ ఆఫీసర్ కింద అపాయింట్ చేస్తారు. అంటే ఆయనకి ఎలాంటి అధికారాలు ఇచ్చారంటే సివిల్ కోర్టుకు సంబంధించిన అధికారాలు కాకుండా ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అంటే ఏంటంటే ఆయన ఏది కరెక్ట్ అనుకుంటే అదే చట్టం కింద అనమాట. అంటే ఇప్పుడు నేను నా ఇల్లు నా మూడు రిజిస్టార్లు ఉంటాయని అందరూ తెలుసు. ఒకటి టైటిల్ రిజిస్టార్, ఇంకోటేమో డిస్ప్యూట్ రిజిస్టారు, ఇంకోటేమో లీజులు అలాంటి అగ్రిమెంట్ చేస్తే ఒక రిజిస్టార్. ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి టైటిల్ రిజిస్టర్లో వాళ్ళ పేరు నమోదు చేసుకొని వాళ్ళు ఆ భూమికి కానీ, ఆ ఫ్లాట్కి కానీ, ఆ ల్యాండ్కి కానీ, లేకపోతే ఆ ఇంటికి కానీ వాళ్ళ ఓనర్గా డిక్లేర్ చేసుకొని ఆ టైటిలింగ్ రిజిస్టర్లో నమోదు చేసుకోవాలి. ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఏం జరుగుతుందంటే ఆయన వెళ్ళి మీరు నమోదు చేసుకున్నప్పుడు లేదు లేదు దీని మీద ఒక కంప్లైంట్ ఉంది, నాకు మీరని నాకు నమ్మకం లేదు మీరని అంటే అది ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత మా వెళ్ళి అతని దగ్గరికి ఎవరైతే వెళ్తారో అతని దగ్గర ఉన్నా కూడాను డిసైడ్ చేసే బాధ్యత టైటిలింగ్ ఆఫీసర్కి ఉంటుంది. కాబట్టి అతను అధికారులు అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పే విధంగా లేకపోతే ఆయన స్వలాభం కోసం యాక్ట్ చేస్తే కనుక మీరు ప్రశ్నించే అధికారం కూడా లేదు. అలాగే సివిల్ కోర్టుకు సంబంధించినటువంటి చాలా చట్టాల ప్రకారం, ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం, క్రాస్ ఎగ్జామినేషన్ కానీ, అలాగే లిమిటేషన్ యాక్ట్ కానీ, ఇలా రకరకాల చట్టాలు ఎన్నో ఉన్నాయి సివిల్ కోర్టులో. ఆ చట్టాలు అన్నీ అన్నీ కూడా పరిధిలోకి తీసుకోకుండా కేవలం ఆయన ఒక నిర్ణయం మీద, ఒక వ్యక్తి నిర్ణయం మీద మీ యొక్క ఓనర్షిప్ ఆధారపడిందంటే అది చాలా డేంజరస్ వ్యవస్థ ప్రజాస్వామ్యంలో. కాబట్టి ప్రజలు చాలా భయపడ్డారు. ఆలోచన విధానం కరెక్ట్గా లేదు, అందుకోసం ప్రజలందరూ భయపడ్డారు. ఇప్పుడు సివిల్ కోర్టు జ్యూరిడిక్షన్ తీసేస్తే న్యాయవాదుల పాత్ర ఉండదు, యొక్క కోర్టుల పాత్ర ఉండకుండా కేవలం వ్యక్తులు నిర్ణయిస్తారు. కాబట్టి వాళ్ళు నిర్ణయించిన తర్వాత దానికి అపిలెంట్ అథారిటీస్, ఆ తర్వాత హైకోర్టుకి వెళ్ళడం ఇవన్నీ ఉన్నా కూడాను మీకు ఎప్పుడైతే ప్రాథమిక స్థాయిలోనే ఒక నిర్ణయం జరిగిపోతుందో ఆ ప్రాథమిక స్థాయిలో జరిగిన నిర్ణయాన్ని మీరు సుప్రీంకోర్టు వరకు వెళ్ళిన తర్వాత కూడా ఆ ఒక జడ్జిమెంట్ వస్తుందంటే అది ఎన్ని సంవత్సరాలు పడుద్ది, ఎన్ని తరాలు అవుద్దో మనకందరూ తెలుసు. కాబట్టి ప్రాథమిక స్థాయిలో ఎప్పుడు కూడా జరిగే నిర్ణయం అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి అటువంటి దానికి ఇక్కడ తూట్లు పొడిపి పొడిచారు. కాబట్టి అది డెఫినెట్గా అధికారంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా చేసుకొని వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద కక్ష సాధించడానికి కానీ, అలాగే ఏదైనా విలువైన భూములు కానీ కాంప్లెక్స్ కానీ అన్నీ కూడా వాళ్ళు స్వలాభం కోసం తీసుకోవడానికి కానీ, ఆ లేనిపోని లిటిగేషన్ క్రియేట్ చేసి ఆ లిటిగేషన్ క్రియేట్ చేసి మీరు రాజీ చేసుకుంటారా లేదా అని బ్లాక్మెయిల్ చేయడం కానీ చాలా అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ చాలా కష్ట దీనికోసం భయపడ్డారు. కాబట్టి న్యాయవాదులుగా మేమందరం కూడా రోడ్ల మీదకి వచ్చి ప్రజల్లో అవగాహన, రైతుల అవగాహన కలిగించడంతో మేము సఫలీకృతం అయ్యాం. ఒక్క విషయం ఇక్కడ ఏంటంటే న్యాయవాదులు చేసిన ఈ ఎనభై రోజుల పోరాటం ప్రజల్లో మంచి చైతన్యం తీసుకొచ్చి ఈరోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పడిపోయి ఇప్పుడు ఈ కూటమి గవర్నమెంట్ రావడానికి ఇది ముఖ్యమైనటువంటి అంశంగా అందరూ కూడా కన్సిడర్ చేస్తున్నారు అనే విషయం అందరికీ తెలుసు. తర్వాత దేశంలో మొట్టమొదటిసారిగా ఈ మధ్యకాలంలో న్యాయవాదులందరూ కూడా ఒకే తాటిపై వచ్చి వాళ్ళు ప్రజల తరపున పోరాడిన, వకాలతా పట్టుకొని పోరాడిన గొప్ప చారిత్రాత్మకమైనటువంటి యొక్క ఈ విషయం ఈరోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు మొత్తానికి ఒక పదకొండు సీట్లకు పరిమితం అయ్యే విధంగా జరిగింది. ఇది ఎందుకు జరిగిందంటే ముందుగా రాజ్యాంగం గురించి మాట్లాడుకుంటే రాజ్యాంగంలో మూడు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఒకటి ఈ కార్యనిర్వాహక శాఖ, రెండోది శాసనశాఖ, మూడోది న్యాయశాఖ. మీకు ఈ కా శాసనశాఖ శాసనాలు చేస్తే కార్యనిర్వాహక శాఖ ఆ శాసనాలు ఇంప్లిమెంట్ చేస్తే, న్యాయశాఖ అనేది ఆ శాసనాలు రాజ్యాంగబద్ధంగా ఉన్నాయా లేదా, ప్రియాంబుల్కి కరెక్ట్గా ఉన్నాయా లేదా, రాజ్యాంగబద్ధంగా లేకపోతే వాటిని అమలు చేసే విధానం ఉండకూడదని చెప్పి నిర్ణయించేది శాసన ఈ న్యాయశాఖ. ఇక్కడ ఏమైందంటే న్యాయశాఖ యొక్క పరిధిని కుదించేసి న్యాయ న్యాయశాఖని మెల్లిమెల్లిగా దా ముఖ్యమైనటువంటి ట్రాక్ నుండి తప్పించి అధికారుల్ని కొంతమంది వ్యక్తుల్ని వ్యవస్థగా మార్చే విధానం జరిగింది. కాబట్టి ఇది రాజ్యాంగ విరుద్ధం, రాజ్యాంగానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది వ్యతిరేకంగా ఉంది. కాబట్టి న్యాయవాదులందరూ కూడా ఒకే తాటి మీద వచ్చి దీని మీద చాలా గట్టిగా గళం వినిపించారు. ఎంతవరకు స్త్రీలకి న్యాయం జరిగింది అనేది మీరు ఒకసారి దిశ పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా ఆ స్త్రీలను అడగండి. మా దగ్గరకు వచ్చిన చాలా కేసుల్లో అక్కడ వాళ్ళు మేము పోలీసులు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి తిరిగి కలిసిపోయిన తప్పించి మాకేం న్యాయం జరగదని మాకు ఎక్కువగా మాకు కూడా వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది. కాబట్టి ఇటు డొమెస్టిక్ వైలెన్స్ కేసులు కానీ, ఇప్పుడు మెయింటెనెన్స్ కేసులు కానీ, మిగతా కేసులన్నీ కూడా మేము న్యాయవాదులుగా వేయడం జరిగింది. అక్కడ ఆ దిశకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఫార్మాలిటీగానే విషయాలు జరిగాయి కానీ నిజంగా ఆ దిశ పెట్టినంత మాత్రాన స్త్రీలకి ఎంతవరకు న్యాయం జరిగింది అనేది ఆ స్త్రీలను అడిగితే మీకే తెలుస్తుంది. మనకి భారతదేశంలో చట్టాలు అయితే చాలా పకడ్బందీగా బ్రహ్మాండంగా ఉన్నాయి. కాకపోతే అది ఇంప్లిమెంటేషన్ చేసే విధానమే సరిగ్గా లేదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయితే అధికారంలోకి వస్తుందో అధికారులు, పోలీస్ అధికారులు అందరూ కూడా ఆ ప్రభుత్వం చెప్పినట్టుగా వాళ్ళు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. ట్రాన్స్ఫర్ల వాళ్ళ గురించి కానీ, లేకపోతే పదోన్నతి గురించి కానీ, లేకపోతే అనవసరంగా ఈ సి ఏసీబీ కేసులు పెడతారనే భయంతో కానీ, రకరకాల కారణాల వల్ల ప్రభుత్వ అధికారులు కావాల్సినంత ధైర్యం లేకుండా వాళ్ళు మేము చట్ట ప్రకారం పనిచేస్తాము, చట్టం ఇలాగ చెప్తుందని చెప్పి ధైర్యం ఉండే విధంగా వాళ్ళని వాళ్ళల్లో ధైర్యం నింపాల్సిన అవసరం వాళ్ళ సంఘాలకు ఉంది. ఎందుకంటే రాజ్యాంగంలో కానీ లేకపోతే సర్వీస్ రూల్స్ కానీ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి, ఎవరు కూడా దాన్ని ఎక్సీడ్ చేయడానికి లేదు. అది అది కాకుండా పక్కదారులు వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత డెఫినెట్గా వాళ్ళందరూ కూడా మరి వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళు ఫలితం అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు దాన్ని న్యాయం చేసే విధంగా వాళ్ళ అధికారులు ఎంతవరకు ఉన్నాయో అంత ఆ పరిధిని మించి వాళ్ళు పనిచేయకూడదనే విషయం వాళ్ళు తెలుసుకోవాలి. ఆ తప్పులు మా ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి ఇటు ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, లేకపోతే మిగతా ఆఫీసర్లు కానీ వాళ్ళందరి మీద కూడా కొంత నమ్మకం సన్నగిల్లి వాళ్ళు కూడా అధికార పార్టీలు తొత్తులుగా మారే విధంగా ఇప్పుడు ఇటు ప్రభుత్వాల మీద, ఈ ప్రభుత్వం మీద ప్రతిపక్షం, ప్రతిపక్షం మీద ప్రభుత్వం, అధికారులు మారినప్పుడు చాలామంది అధికారులు ఈ విషయంగా బలి బలైపోవడం జరుగుతుంది. కాబట్టి వ్యవస్థ పటిష్టంగా ఉండాలనే విషయాన్ని వాళ్ళు తెలుసుకొని వ్యవస్థలో అందరం భాగమే, ఇది వ్యవస్థ ఎప్పుడు కూడా పర్మనెంట్గా ఉంటుంది కానీ వ్యక్తులు శాశ్వతం కాదు అనే విషయాన్ని అధికారులు కూడా గుర్తించాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఈ విషయం మీద పిలిపించి మా బార్ కౌన్సిల్ మెంబర్స్ని కానీ లేకపోతే మా న్యాయవాదుల సంఘాలతో మాట్లాడడం కానీ ఎప్పుడు జరగలేదు. అంతేకాకుండా రెవెన్యూ మినిస్టర్ ఆ టైంలో ఉన్న ధర్మాన ప్రసాదరావు కానీ లేకపోతే ఇక్కడ విశాఖపట్నంలో మొన్న మా బార్కు వచ్చిన బొత్స సత్యనారాయణ గారు కానీ కూర్చోబెట్టి న్యాయవాదులతో మాట్లాడి అసలు మీకు ఏంటి ప్రాబ్లం, మీరు ఎందుకోసం స్ట్రైక్ చేస్తున్నారు, ప్రభుత్వ విధానం ఇది, మీరు ఏం చేస్తే బాగుంటుందని చెప్పి పరస్పరం ఒక ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో మాట్లాడడం అనేది కూడా జరగలేదు. దీనివల్ల మాకు అర్థమైంది ఏంటంటే ప్రభుత్వం నిరంస నిరంకుశంగా వాళ్ళు ఏమనుకుంటే అది చేసే విధంగా వాళ్ళు ముందుకెళ్ళడంతో ఇంకా తప్పని పరిస్థితుల్లో మేము కూడా రోడ్ల మీదకి వచ్చి ప్రజల ప్రజలకి వీటి గురించి చైతన్యం కలిగిస్తూ ఈరోజు ప్రభుత్వం కూలిపోవడానికి న్యాయవాదుల ఈ యొక్క పోరాటం ముఖ్యమైన భూమిక వహించి ఈరోజు అప్పట్లో ఉన్న ప్రతిపక్షానికి ఇది ఒక గొప్ప అస్త్రంగా తయారయ్యి వాళ్ళు దీన్ని గుర్తించి ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు ఇమీడియట్గా దీని మీద సమీక్ష చేసి పిలిపించి మాట్లాడి దీని గురించి లోతుగా వాళ్ళు అధ్యయనం చేసి అందరికి కూడా ఒక ఆమోదయోగ్యమైనటువంటి విధంగా ఎటువంటి పరిస్థితుల్లో ఈ చట్టాలు రాజ్యాంగ విరుద్ధం, ఇటువంటి చట్టాలు చాలా నిరంకుశంగా ఉంటాయి, ఇటువంటి చట్టాల వలన ప్రజలకు చాలా నష్టం జరుగుతుంది కాబట్టి మేము అధికారంలోకి వచ్చినట్టు ఈ చట్టాలను ఇమీడియట్గా రద్దు చేస్తామని చెప్పేసి వాళ్ళు ఎలక్షన్లో వాగ్దానం చేసి ఆ వాగ్దానానికి అనుగుణంగా ఈరోజు వాళ్ళు చట్టాలను కూడా రద్దు చేయడం అనేది జరిగింది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇలా ప్రజల తరపు నుండి వాళ్ళ యొక్క విన్నపాలు వినడం, రాజ్యాంగబద్ధంగా లేని నిర్ణయాలు తీసుకున్నా కూడా ప్రజలు దాని గురించి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు, ప్రజలు దాని గురించి వ్యతిరేకంగా గళం విప్పినప్పుడు ఆ తప్పు ఎవరితో అయినా జరుగుతుంది కాబట్టి తప్పు జరిగినప్పుడు వాళ్ళ తప్పును సరిదిద్దుకునే విధంగా ఉండడం అనేది చాలా అవసరం. కానీ నిరంకుశంగా నేను చెప్పిందే కరెక్ట్ అని ముందుకెళ్తే కనుక ఎటువంటి నాయకుడైనా ఎటువంటి ప్రభుత్వాలైనా ఎలా కుప్పకూలిపోతాయి అనేది కళ్ళారా ఇప్పుడు మనం చూసాం. వాళ్ళ ఆలోచన ధోరణి ఏంటంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి న్యాయవాదులకి కోర్టులకి ఇది పరిధి నుండి తప్పించేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏ విధంగా అయినా సరే వాళ్ళ టైటిలింగ్ ఆఫీసరు వాళ్ళు చెప్పినట్టు ఎలాగంటాడు కాబట్టి వాళ్ళకి లాభంగా వాళ్ళ వాళ్ళ వాళ్ళకి అందరికి కూడా వాళ్ళ వ్యక్తులకి లాభంగా వ్యవస్థనంతా కూడా వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని ఒక విధమైనటువంటి భయంకరమైన పరిస్థితి కల్పించే విధంగా అది ముందుకెళ్ళారు. కాబట్టి అది రాజ్యాంగ విరుద్ధంగా జరిగింది. ఏదైనా సరే ఒక ట్రయల్ అనేది జరగాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయంటే ఈ ల్యాండ్ ఎవరిది, దీనికి ఓనర్ ఎవరు అనేది డిసైడ్ చేయడానికి అది కేవలం కోర్టులకే అధికారం ఉంది తప్పించి ఒక రిజిస్ట్రేషన్ అథారిటీస్ కానీ రెవెన్యూ అథారిటీస్ కానీ వాళ్ళు ఇచ్చే డాక్యుమెంట్స్ వల్ల టైటిల్ రాదు అని చాలా క్లియర్గా జడ్జిమెంట్స్ ఉన్నప్పుడు ఏ విధంగా ప్రభుత్వం కేవలం ఒక కనీసం ప్రభుత్వాధికారి కాకుండా ఏ బయట వ్యక్తిని కూడా పెట్టేసి టైటిలింగ్ ఆఫీసర్ కింద అతను నిర్ణయిస్తాడని చెప్పి నిర్ణయించడం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ఆ మాత్రం కనీసం లీగల్ జ్ఞానం ఆ ప్రభుత్వాలకు ఉండాలి, అది కూడా లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇలా బిహేవ్ చేస్తే కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరి ఇటువంటి సాగం అని చెప్పేసి ఆంధ్ర ప్రజలు మాత్రం చాలా బాగా అర్థం చేసుకోవడం చాలా సంతోషం. ఎగ్జాంపుల్ చెప్తానంటే అందులో ప్రతిసారి కూడా మంత్రులు ఒక విషయం చెప్పారు, బ- ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయం చెప్పారు. ఏంటంటే ప్రభుత్వమే దీనికి గ్యారెంటీ ఇస్తుంది. ఏదైనా ఆ- ఆ డా- ప్రభుత్వం ఒక టైటిల్ ఇచ్చిన తర్వాత ఆ టైటిల్ వలన ఆ ఎవరైతే ఓనర్ ఉంటాడో ఆ ఓనర్కి నష్టం జరిగితే కనుక ఆ నష్టపరిహారం కూడా ప్రభుత్వం ఇస్తుందని చెప్తున్నారు. ఒక విషయం చెప్తాను. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ కిర్లంపూడి లేఅవుట్లోనో లేకపోతే దసపల్లా హిల్స్లోనో లేకపోతే ఒక పెద్ద ఏరియాలో ఆ, గజం ధర మీకు కొనడానికి వెళ్తే లక్ష రూపాయలు, లక్షన్నర, కొన్ని చోట్ల కమర్షియల్గా ఉంటే రెండు లక్షల పైన కూడా చెప్తున్నారు విశాఖపట్నంలో. ఎందుకంటే one of the fastest developing city Visakhapatnam. అదే కాకుండా ఇటు రాజధాని కాదని కాకుండా ఎప్పటికప్పుడు ఫాస్టెస్ట్ డెవలప్మెంట్ సిటీగా విశాఖపట్నం ఉంది కాబట్టి అన్ని వనరులు ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని చోట్ల రెండు లక్షలు, రెండున్నర లక్షలు కూడా గజం ధర ఉంది. అయితే మార్కెట్ విలువ తీసుకుంటే ఎంత ఉంటుంది? ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఉంటుంది. అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఒక వ్యక్తి వెళ్ళి ఆ, మాది టైటిల్ ఇది, దీని మీద నాకు ఓనర్షిప్ ఉందని చెప్పి లిటిగేషన్ క్రియేట్ చేశారు. చేసినప్పుడు ప్రభుత్వం ఆల్రెడీ టైటిల్ ఇచ్చేసింది. ఆ కంపన్సేషన్ వరకు వచ్చినప్పుడు ఆ కంపన్సేషన్ ప్రభుత్వం ఎంత వస్తుంది? ఆ మార్కెట్లో నలభై వేలు ఉంది కాబట్టి నీకు వంద గజాలు ఉంటే మేము నలభై వేలు చొప్పున నీకు నలభై లక్షలు ఇస్తాం అని చెప్పేసి అంటది. కానీ బయట మార్కెట్లో ఎంత ఉంది? అది రెండు లక్షలు ఉంటే ఎంత ఉంది? ఆ, దానికి ఎక్కువ ఐదు ఆరు పది రెట్లు కూడా ఉంటుంది. అంటే దీనివల్ల ఏమవుతుందంటే ఒక ఆ, ఇంతకుముందు ఏపీఐఐసి అని ఉండేది, ఈ Andhra Pradesh Industrial Infrastructure Development Corporation అని. అప్పుడు ఏం చేసేవాళ్ళు, ఎవరికైనా మంచి ల్యాండ్ దానికి కావాలనుకుంటే వాళ్ళు వెళ్ళి ఒక అండర్స్టాండింగ్ తోటి ఏపీఐఐసి వాళ్ళు వచ్చి ఇది గవర్నమెంట్కి ల్యాండ్ కావాలా అని చెప్పేసి ఆ ల్యాండ్ వాళ్ళు స్వాధీనం చేసుకునేవాళ్ళు. ఇన్- ఆ, చేసుకున్న తర్వాత ఏదో నామినల్గా గవర్నమెంట్ రేట్, అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఆ రేటుకి వాళ్ళకి ఆ ల్యాండ్ ఇచ్చేసి ఏపీఐఐసి తీసుకునేది. అప్పుడు ఈయన వెళ్ళి నేను ఇండస్ట్రీ పెట్టాలనుకుంటున్నాను, నాకు ల్యాండ్ కావాలంటే ఆ ల్యాండ్ ఈయనకి అప్పచెప్పేవాడు. ఇటువంటి ట్రాన్సాక్షన్స్ జరిగేవి. సో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత దానికి ఎన్నో రెట్లు చాలా ఈజీగా ఇటువంటి ల్యాండ్ ట్రాన్సాక్షన్ జరిగి ప్రభుత్వం ఇచ్చే కంపన్సేషన్ కూడా నామినల్గా ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయం. అంతేకాకుండా ఆ కంపన్సేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు కూడా లేవు. ఏమిస్తుంది? ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఆ, వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, ఈ రోడ్లు వేయడానికి డబ్బులు లేవు. కేవలం ఆ టైంలో ఆ స్కీములన్నీ ఫ్రీగా అందరికి కూడా బటన్ నొక్కడం, అందరికి వెళ్ళిపోయాయని చెప్పి డబ్బులన్నీ ఖాళీ అయిపోయి తప్పించి ఆ, ఏ విధంగా కూడా మీకు ఈ ఏంటిది ఈ సంపదను సృష్టించే విధంగా ప్రాజెక్టులు జరగడం కానీ, కొత్త ప్రాజెక్టులు పెట్టడం కానీ, లేకపోతే హెవీగా ఇన్వెస్ట్మెంట్ రావడం కానీ, లేకపోతే మనకి ఏదో వరల్డ్ బ్యాంక్ హెల్ప్ చేయడం కానీ ఏం లేదు కదా. మన దగ్గర ఉన్నది లిమిటెడ్ రిసోర్సెస్లో ఎక్కువ ఎక్కువ విధంగా ఏంటంటే రకరకాల స్కీముల్లోనే మనకి అంత చారిటీకి వెళ్ళిపోయేది. ఆ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏమయ్యేది, కరెంట్ ఛార్జీలు పెంచేసి ప్రజలకేమో రకరకాల పన్నులు వేసేసి చెత్త పన్ను ఈ పన్ను వేసి మళ్ళీ దానికి రెండు మూడు రెట్లు సా సామాన్యుల దగ్గర నుండి అందరి దగ్గర ప- తీసుకోవడం, కొంతమందికి డబ్బులు పంచడంతో అసలు ఇది ఒక ర- ఎవరికి నచ్చలా, నచ్చపోబట్టి ఇంత దారుణంగా పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడు కూడా సంపద సృష్టించండి. మీ దగ్గర వంద రూపాయలు ఉంటే మీరు ముప్పై రూపాయలు నలభై రూపాయలు పంచండి, మీరు అది బాగుంటుంది. కానీ మీ దగ్గర డబ్బులే లేకుండా మీ దగ్గర ఇరవై రూపాయలు పది రూపాయలు పెట్టుకొని మీరు ముప్పై రూపాయలు పంచుతానంటే మీరేమో గవర్నమెంట్ ఆఫీసులు తాకట్టు పెట్టేస్తాను, ఆ, గవర్నమెంట్ స్థలాలు తాకట్టు తాకట్టు పెట్టేస్తాను, తా- కలెక్టర్ ఆఫీస్ తాకట్టు పెట్టేస్తానని చెప్పేసి రకరకాల తాకట్లు పెట్టుకుని డబ్బులు తెచ్చుకుని ఎంతకాలం మీరు నడిపిస్తారు? ఏదో రోజు దివాళా తీయాల్సిందే. అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే సంపద సృష్టించాలి. సంపద సృష్టించిన తర్వాత ఇవన్నీ చేస్తే ఒక అర్థం ఉంటుంది కాబట్టి ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి మరి ఇటువంటి ఈ యొక్క గవర్నమెంట్ గ్యారంటీ అనేది ఎవరు కూడా అది అసలు ఎవరు కూడా నమ్మరు. అది ఏమంటే ఇప్పుడు మనం ఈ ఎక్కువగా ఎలక్షన్లో గెలిచిన వాళ్ళు కొన్ని కొన్ని పార్టీల తరపు నుండి వాళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసిన వాళ్ళు, లేకపోతే ఏమో రకరకాల సారా బిజినెస్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఉన్నప్పుడు ఇప్పుడు ఎలక్షన్ వ్యవస్థ కూడా ఎలా జరిగిందంటే డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకొని అది వ్యాపారంలో చేసుకొని గెలిచిన వాళ్ళు మళ్ళీ సంపాదించుకునే విధంగా ఉంది. అంటే ఓటు ఓటర్ కూడా ఏంటంటే ఆలోచించాలంటే బాగా విద్యావేత్త సంస్కారవంతుడికి ఓట్లు వేయడం అనేది ఎంతవరకు ఉందో తెలుసు. ఎందుకంటే ఒక్క ఇండిపెండెంట్ కూడా గెలవలే. అంటే ఇండి ఎంతోమంది మంచి మంచి వాళ్ళు నించున్నా కూడా ఒక ఇండిపెండెంట్గా పాపం ఈయన ఉన్నాడు, ఎవరు సిబిఐ డైరెక్టర్ చేశాడు, జాయింట్ డైరెక్టర్ గారు లక్ష్మీనారాయణ గారు, ఆయనకి డిపాజిట్ పోయింది. ఇలాగా లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు ఉండేవారు, పాపం ఆయనకు కూడా చాలా ఆయన కూడా గెలవని పరిస్థితుల్లో ఆయన కూడా తప్పుకున్నారు. అంటే మేధావులు కానీ మంచివాళ్ళు కానీ తర్వాత సమాజ సేవకులు కానీ ఎవరు కూడా ఎక్కువగా వచ్చే పరిస్థితి కూడా లేని పరిస్థితి ఏర్పడి బాగా డబ్బులమయం అయిపోయి వ్యవస్థ అంతాను. దీంతో ఇంకా సామాన్యులు ఎవరు రావట్లే, వ్యాపారం అయిపోయింది. ఇదొక ఈ ధోరణి ఒకటి మారాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు జరిగిన ఎలక్షన్లో మరి ప్రజలు చూపించిన మార్పుతోటి ఎప్పటికైనా ఆ రాజకీయ పార్టీలు కళ్ళు తెచ్చి మంచి సంస్కారవంతులకి, విద్యావంతులకి, ప్రజ సమాజ సేవ చేసే వాళ్ళకి వాళ్ళు టికెట్లు ఇస్తే కనుక బాగుంటుందని ప్రజల అభిప్రాయం. టైటిలింగ్ యాక్ట్ అనేది పెట్టినప్పుడు విశాఖపట్నంలో మొట్టమొదటిగా దీని గురించి బహిరంగంగా మాట్లాడిన వ్యక్తుల్లో నేను ఒకడిని. మా మా భారతదేశంలో మీటింగ్ పెట్టినప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాని మీద మనం ఉద్యమం చేయాలంటే ఒక స్టీరింగ్ కమిటీ పెట్టాలి. ఆ స్టీరింగ్ కమిటీ పెడితే కనుక ఆ స్టీరింగ్ కమిటీ ద్వారా ఈ ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి దాంట్లో విద్యార్థుల్ని, తర్వాత ఏమో న్యాయ న్యాయ ఉద్యోగుల్ని, తర్వాత ఏమో రకరకాల ఆర్గనైజేషన్ని, రైతుల్ని, కార్మికుల్ని, మరి ఇలాగ రకరకాల వర్గాలన్నింటి కూడా స్టీరింగ్ కమిటీలో పెట్టిన తర్వాత మనందరం కూడా ఉద్యమాన్ని బలోపేతం చేయాలని చెప్పి సజెషన్ ఇవ్వడం, ఆ తర్వాత ఒక స్టీరింగ్ కమిటీ పెట్టడం. అంటే ముందుగా నాకే స్టీరింగ్ కమిటీలో సారథ్యం వహించమని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇంకా నాకన్నా చాలా సీనియర్లు ఉన్నారు కాబట్టి ఇంకో సీనియర్ తీసుకొచ్చి నన్ను కో కన్వీనర్గా నాతో పాటు కొంతమందిని పెట్టి మొట్టమొదటి ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయిన ఉద్యమంలో ఎన్నో సోషల్ మీడియాలో ఎన్నో వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల జరిగే అనర్థాల వల్ల దీన్ని ప్రజలు ఎటు ఏ విధంగా ఎదుర్కోవాలి, ప్రజలకు జరిగే నష్టం, రైతులకు జరిగే నష్టం గురించి చెప్పడం జరిగింది. అంతేకాకుండా పల్లెటూరులోకి వెళ్ళి రైతులకు కూడా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే గాజువాక బారు ఇలా రకరకాల బారుల్లోకి వెళ్ళి అక్కడ ఉన్న న్యాయవాదులతో మాట్లాడి అక్కడ కూడా ధర్నాలు చేయడం, ఆ ప్రజలు అవగాహన కల్పించడం జరిగింది. అంతేకాకుండా ఆ ఇంటింటికి వెళ్ళి కూడా చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇటువంటి చట్టం రావడం వల్ల మనకు నష్టం జరుగుతుందని చెప్పి చాలా భారీ ఎత్తున ఒక కమిట్మెంట్ తోటి మేము కోర్టులు కూడా వెళ్ళడం మానేసి ఎనభై రోజులు కేవలం రోడ్ల మీద ఉండి ఈ చట్టానికి వ్యతిరేకంగా పోరాడి ఆఖరికి మేము విజయం సాధించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఈ చట్టాన్ని వాళ్ళు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండో సంతకంగా చేయడం జరిగింది. దాంతో మా ఉద్యమాన్ని మేము సఫలీకృతం అయినట్టు న్యాయవాదులుగా మేము విజయం సాధించని భావిస్తాం. అందులో ఈ నా పాత్ర ఇనిషియల్గా ఉండి చివరి వరకు పోరాడి ప్రజల్లో స్ఫూర్తి నింపడాన్ని నేను జీవితంలో ఎప్పటికీ మర్చిపోను. ఎందుకంటే సమాజ హితం జరగాలి, సమాజంలో మంచి జరగాలి, రౌడీజం గూండాయిజం లేకుండా రాజ్యాంగ హక్కులు కాపాడబడాలి, రాజ్యాంగమే అన్నిటికన్నా ఉత్తమంగా ఉండాలని యొక్క న్యాయవాదిగా నా పోరాటం, నా జీవితంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద చేసిన పోరాటం ఎప్పటికీ మర్చిపోలేను.
చెప్పే సూత్రం ఏంటంటే, మీరు ప్రతిదానికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. న్యాయ వ్యవస్థ భారతదేశంలో పటిష్టంగా ఉండాలంటే మీరు సరైన న్యాయవాది దగ్గరికి వెళ్ళి మీకు ఎటువంటి అన్యాయం జరిగినా కూడా, పోలీసు వాళ్ళు మీకు అన్యాయం జరిగినా, రెవెన్యూ వాళ్ళు అన్యాయం చేసినా, మీకు ఎవరు అన్యాయం చేసినా కూడా న్యాయవాది దగ్గరికి వెళ్ళి మీరు న్యాయ సహాయం తీసుకొని ప్రాపర్ వేలో మీరు అప్రోచ్ అయితే కనుక మీకు డెఫినెట్గా న్యాయం జరుగుద్ది. ఇక్కడ న్యాయ వ్యవస్థ అనేది చాలా పటిష్టంగా ఉంది. ప్రజలకి చాలా అపనమ్మకం ఉండడానికి కారణం ఏంటంటే కోర్టుల్లో కేసులు డిలే అవుతున్నాయని చెప్పేసి కోర్టుకి వెళ్తే చాలా కాలం అయిపోద్ది అనుకుంటున్నారు. దానికి కారణం ఎవరనేది ప్రజలు నిలదీయాలి. ఎందుకంటే న్యాయవాదులు అయితే కేవలం విశాఖపట్నం బార్ అసోసియేషన్ తీసుకున్నా కూడా ఆరు వేల పైలు ఉన్నారు. అలాగే అన్ని చోట్ల న్యాయవాదులు సఫిషియెంట్గా ఉన్నారు. కానీ జడ్జీలు లేరు, స్టాఫ్ లేరు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అరకొరగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఆ దాన్ని బాగు చేయాల్సిన బాధ్యత ఎవరిది? జడ్జీలది. మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెస్తా అని చెప్తున్నారు. ఏ మీరు కొత్తగా చాలామంది జడ్జీలను అపాయింట్ చేయొచ్చు కదా, మీరు కోర్టు స్టాఫ్ని అపాయింట్ చేయొచ్చు కదా, కోర్టులను ఆధునిక ఆధునీకరించి వాళ్ళకి కంప్యూటర్స్ అన్ని ఇచ్చి వాళ్ళకి శిక్షణ ఇచ్చి మీరు పెద్ద స్థాయిలో మీరందరూ కూడా ఒక నిధులు ఇచ్చి ఈ న్యాయ వ్యవస్థ అనేది కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయొచ్చు కదా. ఎన్వి రమణ గారు ఉన్నప్పుడు నేషనల్ లెవెల్లో ఆయన జ్యుడిషియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అని చెప్పేసి ఆయన ఒక మంచి మాట చెప్పారు. అలాగా ఇటువంటివన్నీ చేయొచ్చు కదా. అవన్నీ మానేసి మీరు ఎంతసేపు న్యాయ న్యాయ వ్యవస్థ మీద చెప్తుంటారు, అక్కడ డిలే అవుతుంది, తొందరగా న్యాయం జరగదు, వాయిదాలు పడతాయంటే దానికి కారణం ఎవరు? ప్రభుత్వం. ప్రభుత్వం కనుక సరైన నిధులు న్యాయ వ్యవస్థకి ఇస్తే కనుక, ఎక్కువగా న్యాయమూర్తులు నియమిస్తే కనుక, మీకు అమెరికాలో తీసుకున్న, యూరోప్లో తీసుకున్న న్యాయవాద నిష్పత్తులు, ఇది జడ్జీలు ప్రజల నిష్పత్తి చూసుకుంటే మన భారతదేశంలో ఒక జడ్జికి చాలామంది నిష్పత్తులు క్లే ఇది కేసులు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఇంత పెద్ద నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో దానికి తగ్గట్టుగా మీరు అపాయింట్ చేయండి. మీ సఫిషియంట్ అడ్వకేట్స్ ఉన్నారు, మీకు ఆ దాని తగ్గట్టుగా మీరు అపాయింట్ చేస్తే కనుక మీ కేసులు కూడా టక్ టక్ టార్గెట్ ఓరియంటెడ్గా అయిపోతాయి. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయిన తర్వాత మేము న్యాయవాదులుగా మాలో చాలామంది మేము కూడా నిర్ణయించుకుంది ఏంటంటే, ఒక అపోహ అనేది వచ్చి దాన్ని గత ప్రభుత్వం ఏదో న్యాయవాదుల దగ్గర కేసులు డిలే అవుతున్న టైప్ టైప్లో మాట్లాడింది కాబట్టి మా వైపు నుండి ఏం తప్పు జరగకుండా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మా వైపు నుండి మేము జడ్జీలకి కోర్టులకి కోఆపరేషన్ చేసి తొందర తొందరగా కేసులు చేయాలని మేము కూడా నిర్ణయించుకున్నాం. కాబట్టి.